గగన్ శారద కాళ్ళ దగ్గర కూర్చొని, అమ్మా ఏదైనా ఉంటే చెప్పమ్మా, నన్ను మాత్రం వదిలి వెళ్ళొద్దమ్మా, నువ్వు లేకపోతే నేను అనాథనైపోతానమ్మా, నువ్వు లేని జీవితం నాకు లేదమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఒరే గగన్, నీకెందుకు అసలు అలాంటి ఆలోచన వచ్చిందిరా? ఆడుకోవలసిన వయసులో మేమెక్కడ బాధపడతామో అని చెప్పి కష్టాలను నెత్తి మీద వేసుకొని బాధ్యతగా ఈ కుటుంబాన్ని ముందుకు తీసుకొచ్చావు. ఈ ఇంట్లో ప్రతి ఇటుక పైన కూడా నీ కష్టమే నాకు కనిపిస్తుందిరా. బాల్యంలో నువ్వు ఆటలాడుకోకుండా మా కోసం ఎంతో కష్టపడి శ్రమించి ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టావు. మేము తింటున్న ప్రతి మెతుకు మీద, ప్రతి సంతోషం మీద నీ పేరే రాసి పెట్టుందిరా. ఈరోజు ఆయన వచ్చి నన్ను రమ్మన్నారు కదా అని చెప్పి నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్తాన్రా? నువ్వు కడుపులో పడకముందు మాత్రమే ఆయన నాకు భర్త. మీరు కడుపులో పడ్డ దగ్గర నుంచి మీరే నా ప్రపంచంరా. నేనంటూ ఎక్కడికైనా వెళ్తానంటే అది నేను చనిపోయాక మాత్రమే అని చెప్పి శారద చెప్తూ ఉంటే అమ్మా అని చెప్పి గగన్, పూర్వి ఇద్దరు కూడా శారద ఒడిలో తలపెట్టి ఏడుస్తూ ఉంటారు. అవును, భూమి ఇంకా రాలేదేంటి అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ఆ తైతక్క గురించి నన్ను అడగకమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఏమైందిరా గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ఆ భూమి ఇప్పటి వరకు కలవాలనుకుంది ఎవరినో తెలుసా? ఆయన్నేనంటమ్మా. ఆయన్నే అని తెలియగానే కారు దూకి మరీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిందా? పిచ్చి పిల్ల, ఆ మనుషుల మధ్యకు వెళ్ళొద్దని చెప్తే వినదు, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉందో ఏంటో అని చెప్పి శారద అంటూ ఉంటే, ఇంకొకసారి ఆ తైతక్క కోసం నన్ను వెళ్ళమనైతే చెప్పొద్దమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు భూమి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంది. అదే టైంకి భూమి కృష్ణప్రసాద్ చెప్పిన మాటలను, అలాగే అపూర్వ అన్న మాటలను, నాగు అన్న మాటలను అన్నిటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. శోభచంద్ర గారు చనిపోయే ముందు నిండు గర్భిణి అని కృష్ణప్రసాద్ చెప్పిన మాటలను, అలాగే భూమి దగ్గర ఉన్న గజ్జెలు శాలువా చూసి ఇవి శోభచంద్ర గజ్జలని అపూర్వ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే తన తల్లిదండ్రులైన చంద్రవ్వ చెప్పిన మాట కూడా గుర్తు తెచ్చుకుంటుంది. నువ్వు పుట్టినప్పుడు నీ దగ్గర ఇవి మాత్రమే దొరికాయి అన్న మాట గుర్తు తెచ్చుకొని నేను విన్న ముగ్గురి మాటల్లో కూడా శోభచంద్ర గారు కనిపిస్తున్నారు. శోభచంద్ర గారికి నాకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి భూమి ఆలోచిస్తూ నడుస్తూ ఉంటుంది. సడన్గా అపూర్వ మనిషి నాగు భూమికి కనిపిస్తాడు. ఇక నాగు కూడా భూమిని చూసి ఒసే ఆగవే అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మో అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఆ నాగు కూడా భూమి వెనకే పరిగెత్తుతూ ఉంటాడు. ఇక అలా పరిగెత్తుతూ ఉంటే సడన్గా ఒక వ్యాన్ వచ్చి నాగుని గుద్దేసి వెళ్ళిపోతుంది. నాగు రక్తపు మడుగులో ఉంటాడు. భూమి నాగు తన వెనకే వస్తున్నాడేమోనని పరిగెత్తుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ యాక్సిడెంట్ జరిగి జనమంతా కూడా గుంపు కూడి ఉంటారు. భూమి కంగారు పడుతూ నాగు దగ్గరికి వచ్చి, అయ్యో రక్తం బాగా కారిపోతుంది, దెబ్బలు బాగా తగిలినట్టున్నాయి, ఎవరైనా అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే ఎవరు కూడా ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. తొందరగా ఇతన్ని హాస్పిటల్కు తీసుకెళ్ళాలి, ప్రాణం పోయేలా ఉంది, తొందరగా ఎవరైనా హెల్ప్ చేయండి ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే ఎవరు కూడా హెల్ప్ చేయకపోవడంతో, ఇదేంటండి మనిషికి మనిషికి సహాయం చేసుకోవాలి కానీ ఇలాంటి ప్రమాదంలో ఉన్నప్పుడు కనీసం మనిషికి సహాయం చేయకపోవడం ఏంటి అని చెప్పి భూమి అడుగుతుంది. ఇక భూమి ఎవరు ఏం మాట్లాడకపోవడంతో ఎదురుగా వస్తున్న కార్లన్నీ కూడా ఆపుతూ ఉంటుంది. ఒక కార్ ఆఫ్ చేసి తొందరగా ఇతన్ని ఆ కారులో కూర్చోబెట్టండి, హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి భూమి నాగుని కారులో కూర్చోబెట్టిస్తుంది. ఇక రక్తపు మడుగులో ఉన్న నాగుని చూసి, అన్న ఏం కంగారు పడకండి, మీకేం అవ్వదు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది. అన్న తొందరగా కారు హాస్పిటల్కి పోనివ్వండి అన్న, రక్తం బాగా కారుతుంది, చనిపోయేలా ఉన్నారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటే ఇక నాగు మాత్రం భూమిని కిడ్నాప్ చేసి కొట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అమ్మా నేను నిన్ను చంపాలని చూశాను, కానీ నువ్వు నా ప్రాణం కాపాడాలని చూస్తున్నావు. ఇలాంటి మనసు ఎవరికి ఉంటుంది తల్లి చెప్పు. ఆ రక్తం కాబట్టే నువ్వు నన్ను కాపాడాలని చూస్తున్నావు, ఆ తల్లి మనసు కాబట్టే ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే చూడలేకపోతున్నావు అని చెప్పి నాగు చెప్తాడు. భూమి షాక్ అయి నాగు మాటలను అలానే వింటూ ఉంటుంది. ఇక నాగు శోభచంద్ర ఉన్నప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటాడు. ఫ్యాక్టరీ కార్మికులందరూ కలిసి శోభచంద్ర శరత్చంద్ర గారి దగ్గరకు వెళ్ళి, బొమ్మల ఫ్యాక్టరీ నష్టాల్లో ఉంది, ఇప్పుడు మీరు ఫ్యాక్టరీని మూసేస్తే మా కుటుంబాలు రోడ్డున పడతాయి అని చెప్పి కార్మికులు బాధపడటంతో శోభచంద్ర గారు, మీరు మా కుటుంబ సభ్యులు ఫ్యాక్టరీని మూసేసి మిమ్మల్ని రోడ్డు మీద పడేలా చేయము, ఫ్యాక్టరీ నష్టాల్లో ఉన్నా సరే ఫ్యాక్టరీని నడిపిస్తాను అని చెప్పి కార్మికులకు మాటిచ్చిందమ్మా. అలాంటి గొప్ప మనసున్న తల్లికి పుట్టిన బిడ్డవమ్మ నువ్వు అని చెప్పి నాగు చెప్తూ ఉంటే, ఏంటి నా తల్లి ఎవరో తెలుసా చెప్పు ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, తెలుసమ్మా నువ్వు ఆ శోభచంద్ర గారి కూతురువి అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, అవునమ్మా ఆ రోజు బొమ్మల ఫ్యాక్టరీ తగలబడిపోతూ ఉంటే నిండు గర్భిణిగా ఉన్న శోభచంద్ర గారు మీకేం కాకూడదని చెప్పి మిమ్మల్ని అలాగే శాలువా గజ్జల్ని ఆ బొమ్మలో పెట్టి బయటకు విసిరేసింది, అందుకే మీ దగ్గర ఆ బొమ్మలు గజ్జలు ఉన్నాయి అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మీరు చెప్తుంది నిజమేనా అండి, నిజం చెప్పండి ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, చావు కళ్ళెదురుగా కనిపిస్తుంటే అబద్ధం ఎందుకు చెప్తానమ్మా అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. నేను గురువుగా భావించే దైవంగా భావించి నాట్యం నేర్చుకున్న శోభచంద్ర గారి బిడ్డను నేనా అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక శోభచంద్ర ఇంటికి మొదటిసారిగా వెళ్ళగానే శోభచంద్ర ఫోటో దగ్గర దీపం వెలిగిస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. నేను చెప్తుంది నిజమమ్మా, నువ్వు శోభచంద్ర గారి కూతురువి. ఆ రోజు శోభచంద్ర గారు నిన్ను బొమ్మలో పెట్టి బయటికి విసిరినప్పుడే నేను నిన్ను తీసుకెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నీ పక్కనే పాము ఉంది, పామును చూసి భయపడి నేను వెళ్ళిపోయాను అని చెప్పి నాగు చెప్తాడు. ఇక నాగు శోభచంద్ర హాస్పిటల్కి వెళ్తూ ఉంటే దారిలో అడ్డగించి మన బొమ్మల ఫ్యాక్టరీ తగలబడిపోతుంది, అర్జెంటుగా ఫ్యాక్టరీకి వెళ్ళాలి అని చెప్పి నాగు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని, అమ్మ ఆ రోజు మీ అమ్మ శోభచంద్ర గారు చనిపోవడానికి కారణం కారణం అని చెప్పి నాగు ఉక్కిరి బుక్కిరైపోతూ ఉంటాడు. కారణం ఏంటండి చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే ఇక నాగు మాట్లాడలేకపోతూ ఉంటాడు. ఇక ఇంతలో హాస్పిటల్ వస్తుంది. హాస్పిటల్లో పనిచేసే కాంపౌండర్లు స్ట్రక్చర్ తీసుకొని వస్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి భూమి ఆ స్ట్రక్చర్ పైన నాగుని పడుకోబెట్టి పరిగెత్తుకుంటూ హాస్పిటల్లోకి వెళ్తుంది. ఇక డాక్టర్ నాగుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. భూమి బయట ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భూమి సడన్గా శోభచంద్ర గారు నా కన్న తల్ల, నా గురువు అనుకున్న ఆవిడ నా కన్న తల్ల అని చెప్పి చాలా సంతోషంగా హాస్పిటల్ నుంచి బయటకు వస్తుంది. కొంచెం దూరం అలా నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. సడన్గా అక్కడ శోభచంద్ర గారి కటౌట్ కనిపిస్తుంది. అమ్మా నువ్వు నా తల్లి వంట, ఎక్కడికి వెళ్ళినా కూడా నా కళ్ళ ముందు నువ్వే కనిపిస్తున్నావు. నీ అంతటి గొప్పదాన్ని అవ్వాలని ఎన్నో రోజుల నుంచి ఆశపడ్డాను, కానీ నువ్వే నా తల్లివని ఈరోజే నాకు తెలిసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను పట్టలేనంత సంతోషంగా ఉన్నాను. ఈరోజు నా సంతోషాన్ని ఎవరితో పంచుకోవాలి అని చెప్పి భూమి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఈరోజు నేను పట్టలేనంత సంతోషంగా ఉన్నానమ్మా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.